First time U P S C tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఏపీలో పథకాల అమలుపై చంద్రబాబు దృష్టి సారించారు. అధికారం అంది రావటానికి కారణమైన సూపర్ సిక్స్ హామీలను విడతల వారీగా అందించేందుకు కసరత్తు చేస్తున్నారు. నాలుగు నెలల్లో మూడు పథకాలు అమలు చేయడానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. ఈ క్రమంలోనే ఓ పథకాన్ని అనుకున్న ముహూర్తం కంటే ముందే అమలు చేయాలని ఏపీ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. మహిళలకు ఉచిత ప్రయాణం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ప్రభుత్వం అమలు చేసే పథకాల లిస్టులో మొదటి మూడు స్థానాల్లో ఈ మూడు పథకాలున్నాయి. ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం, మే నెలలో అన్నదాత సుఖీభవ, వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి తల్లికి వందనం పథకాలు ప్రజలకు అందించాలని ఏపీ సర్కార్ ఇటీవల నిర్ణయం తీసుకుంది. అయితే వీటిలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఫిబ్రవరిలోనే అమలు చేయాలని చంద్రబాబు భావిస్తున్నారట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీనిచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో భాగంగా మొదటి రెండు రెండు విడతలు నాలుగు వేలు, చివరి విడత ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఏపీ సర్కార్ ఆలోచన చేస్తోంది. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద ఇస్తున్న ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు రైతుల ఖాతాలో జమ చేయాలని తొలుత నిర్ణయించారు. పీఎం కిసాన్ పథకం తరహాలోనే మూడు విడతల్లో అమలు చేసే ఆలోచన చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటితో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైనట్టు సమాచారం. ముందుగా వచ్చే బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి నిధులు కేటాయించాలని భావించారు. కానీ పీఎం కిసాన్ సమ్మాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిదవ విడతగా రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లలో వేయనుండటంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలకు మరో నాలుగు వేల రూపాయలు కలిపి అదే సమయంలో అందివ్వాలని చంద్రబాబు అధికారులతో చర్చించినట్లు తెలిసింది. ఇందుకు అర్హులైన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించినట్లు వార్తలొస్తున్నాయి. ఇదే జరిగితే ఈ నిధుల కోసం నిరీక్షిస్తున్న రైతులకు శుభవార్త అందినట్టే.